ఇప్పుడు మన ఇంట్లో తెల్ల బట్టలు ఉంటాయి, తెల్ల షర్ట్లు కానీ తెల్ల కోట్లు కానీ తెల్ల చీరలు అవి ఉంటాయి కదా. అవి మనం ఐరనింగ్కి ఇస్తాం. ఐరనింగ్కి ఇచ్చినప్పుడు కొన్ని రోజుల తర్వాత కంటిన్యూస్లీ ఐరన్ పడినప్పుడు అవి ఏమవుతాయి, కొద్దిగా బ్రౌన్ అవుతాయి. ఒకవేళ ఐరన్ ఆన్ చేసి మీరు ఆ తెల్ల బట్ట అక్కడ వేసి దాని మీద ఐరన్ పెట్టేస్తే ఏమైపోతుంది, పొగ వస్తుంది, అది కాలిపోతుంది. కానీ ఇప్పుడు మనం ఇదే తప్పు మన జుట్టుతోటి చేస్తున్నాం. ఎట్లా, అందరు లేడీస్ ఉంటారు చాలామంది, ఆఫీస్కి వెళ్ళాలి, స్ట్రైట్నింగ్ చేసుకుంటారు, డ్రయర్ వాడతారు. అయితే మీరు చూడండి, స్ట్రైట్నింగ్ చేసేటప్పుడు కానీ హెయిర్ డ్రయర్ వాడేటప్పుడు కానీ ఆ వేడి గాలికి హీట్కి మీరు స్ట్రైట్నింగ్ చేసేటప్పుడు కూడా పొగ వస్తుంది. దాని అర్థమైంది, ఆ షర్ట్ ఎట్లా డ్యామేజ్ అవుతుంది, మీరు మీ జుట్టుని మీ చేతులతోటి డ్యామేజ్ చేస్తున్నారు. అయితే మనం ఇది చాలా పెద్ద తప్పు చేస్తాం. ఇప్పుడు దాన్ని కౌంటర్ చేయడానికి మనం ఏం చేస్తాం, పార్లర్లకు పోతాం, ఆడ వేలు వేలు ఖర్చు పెడతాం, ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ స్పా అది ఇది అన్నీ చేపిస్తాం, మన దగ్గర ఏమేమి ఉన్నాయి అన్నీ చేపిస్తాం. కానీ మనం ఏం మర్చిపోతామంటే ఆ ట్రీట్మెంట్లలో వాళ్ళు కెమికల్లు వాడతారు. ఆ కెమికల్ వాడడం వల్ల మన జుట్టు జర మంచిగా కనిపిస్తుంది, షైనీ బౌన్సీ గ్లాసీ అన్నీ అవి కనిపిస్తాయి. కానీ లోపటయ్యే డ్యామేజ్, ఆ జుట్టు లోపటయ్యే డ్యామేజ్ ఏమవుతుంది, అదైతే అట్లనే కంటిన్యూ అవుతుంది కదా. సో అది మనం మర్చిపోయి ఒక్కదాని మీద ఒకటి ఒక్కదాని మీద ఒకటి ఇట్లా డీట్స్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఆ అవిటి వల్ల ఏమవుతుంది, మనకు జుట్టు చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. మళ్ళీ అక్కడితో ఆగదు, దేనితో అవుతుంది, ఇప్పుడు తల స్నానం చేసిన తర్వాత టవల్ గట్టిగా ర్యాప్ చేసి దాన్ని అట్లనే పెడతాం. మళ్ళీ అది ఓపెన్ చేసి రుద్దుతాం టవల్ని మన జుట్టు పైన. మన స్కాల్ప్ కూడా డ్యామేజ్ అవుతుంది, మనకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత డాండ్రఫ్ పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక సింపుల్ ఎక్స్పెరిమెంట్ చెప్తాను నేను మీకు. మన చెయ్యి ఉంటుంది కదా, ఇట్లా కంటిన్యూస్లీ ఫైవ్ మినిట్స్ మీరు గోకండి కొద్దిగా ప్రెషర్ పెట్టి, ఏమవుతుంది, కొద్దిసేపు తర్వాత రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మసాజ్ చేస్తారు కదా, నూనె వేసుకుంటారు, నూనె ఏమో తలకు పెడతారు, ఇప్పుడు అది రుద్దుతారు, ఎందుకు, జర మంచిగా అనిపిస్తుంది అనేసి. మనం కటింగ్ పోయినప్పుడు వాడికి ఎక్స్ట్రా డబ్బులు ఇప్పించేసి మసాజ్ చేయరా అనేసి వాడు చాలా గట్టిగా రుద్దుతారు. మీరు ఫైవ్ మినిట్స్ రుద్దడంతో మీకు రెడ్ అయిపోయింది అక్కడ మొత్తం. మీ స్కాల్ప్కి అట్లా half an hour one hour చేస్తే ఎంత డ్యామేజ్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ దాని తర్వాత మీరు కటింగ్ చేయలేదనుకోండి, అట్లా చేసిండ్రు కదా, దాని తర్వాత అబ్జర్వ్ చేయండి చుట్టుపక్కల ఎంత జుట్టు పడ్డది అనేసి. అంటే జుట్టు కూడా డ్యామేజ్ అవుతుంది, స్కాల్ప్ కూడా డ్యామేజ్ అవుతుంది, ఇన్ఫెక్షన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మళ్ళీ మనం ఏం చేయాలి మన జుట్టు కరెక్ట్గా మెయింటైన్ అవ్వాలంటే, మనం ఏం చేయాలంటే మీరు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ తీసుకోండి. చిన్న థమ్స్అప్ బాటిల్ ఉంటుంది చూడండి, అది టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ తీసుకోండి. థమ్స్అప్ పడేసేయండి కావాలంటే. దాని తర్వాత మీరు హండ్రెడ్ ఎంఎల్ దాంట్లో ఆర్నికా మదర్ టింక్చర్ అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది, అది దాంట్లో యాడ్ చేసేయండి. దాని తర్వాత ఫిఫ్టీ ఎంఎల్ మీరు దీంట్లో కొబ్బరి నూనె యాడ్ చేయండి. కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ అంటే డైరెక్ట్ తీస్తారు కదా మన కళ్ళ ముంగట, అది మీరు యాడ్ చేయండి. మళ్ళీ దీంట్లో మీరు ఫిఫ్టీ ఎంఎల్ ఆమ్లా నూనె యాడ్ చేయండి. ఇవి యాడ్ చేసి మీరు బాటిల్ మిక్స్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు రేపు మార్నింగ్ మీరు తలస్నానం చేస్తున్నారు. రేపు మార్నింగ్ తలస్నానం చేసేటప్పుడు మీరు ఈ బాటిల్ మంచిగా షేక్ చేసి అది మీరు hair కి అప్లై చేసి వదిలేసేయండి. మీకు కావాలంటే వెరీ లైట్ మసాజ్ చేయండి. లైట్ మసాజ్ చేయడం వల్ల ఫాలిక్యులర్ డెవలప్మెంట్లో అది హెల్ప్ చేస్తుంది. మనం రుద్దుతలేం గట్టిగా, మైల్డ్ మసాజ్ చేస్తున్నాం. సో అక్కడ మీకు బెనిఫిట్ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి మైండ్లో ఏం పెట్టుకోవాలంటే ఆ నూనె పెట్టుకొని బయటికి పోవద్దు. నెక్స్ట్ డే కంపల్సరీ వాష్ చేసుకోవాలి. ఎందుకు? బయటికి పోతే అన్ని పొల్యూటెంట్లు అంటుతాయి. పొల్యూటెంట్స్ అంటుతే మళ్ళీ ఇన్ఫెక్షన్ అయ్యి ఇంకా జుట్టు రాలడం ఎక్కువ అవుతుంది. ఎప్పుడు బయటికి పోయినా నూనె రాసుకొని పోవద్దు, అది ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే డ్రయర్లు వాడే బదులు, స్ట్రైట్నర్లు వాడే బదులు మీరు తలస్నానం చేసినాక ఇప్పుడు టవల్ జస్ట్ ఇట్లా ప్రెస్ చేయండి మీ జుట్టుకి. ఎంత వాటర్ అబ్జర్వ్ చేయగలుగుతుందో ఆ టవల్ అంత వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. దాని తర్వాత ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మీరు ఎండలో కూర్చోండి. ఇప్పుడు ఎట్లయినా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మీకు ఫ్రీ డ్రయర్ దొరుకుతుంది. సో అట్లా మీరు చేయండి. మళ్ళీ దాని తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఈ స్ట్రైట్నింగ్లు మానేసేయండి. అండ్ కోమ్ చేసేటప్పుడు వుడెన్ కోమ్ వాడండి, ప్లాస్టిక్ కోంబులు వాడొద్దు. సో ఇవి చేయడం వల్ల మనకు హెయిర్ ఫాల్ కొద్దిగా కంట్రోల్ అవుతుంది. చాలా ఎక్కువ అవుతుందంటే కూడా కంట్రోల్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల, పీసీఓడి ప్రాబ్లం వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ ఏమో ఎక్కువ అయిపోతుంది. సో దానికి మీరు హోమియోపతి ట్రీట్మెంట్ వాడండి. దానికోసం మనకు కాంటాక్ట్ కూడా చేయొచ్చు మీరు. Thank you.